హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు అయితే మనం ఉల్లగడ్డ పచ్చి కారం చేస్తున్నాం. ఉల్లగడ్డలు నేనైతే ఉల్లగడ్డలు ఉడకపెట్టి ఇట్లాగా ముక్కలు కట్ చేసి పెట్టేశాను. ఇది ఒక మూడు టమాటాలు, ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి, దాంట్లోకి కొంచెం కొత్తిమీర కొత్తిమీర కొంచెం పచ్చిమిర్చి పచ్చిమిర్చి తెల్లగడ్డ, జీలకర్ర, ఈ మూడు మిక్సీకి వేసేసి మనమైతే ఈ కర్రీలో వేసుకుందాం. దీంట్లో అయితే మనం మిరప్పొడి అసలు వేసుకోమన్నమాట. ఈ పచ్చిమిర్చి కారంతోనే ఈ కర్రీ చేస్తున్నాం, చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటకంగానే కొంచెం కరివేపాకు కరివేపాకు కొంచెం కరివేపాకు ఫస్ట్ వేసేసుకొని తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేగిపోయాక ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం బాగా వేగనిచ్చేసుకోవాలండి ఎర్రగడ్డ ముక్కలు. మనం ఆ ఎర్రగడ్డలు కొంచెం వేగేలోపు ఇది ఒక మిక్సీలో ఒక రౌండ్ అట్ట తిప్పేస్తే మనకి ఈ పచ్చి కారం అనేది రెడీ అయిపోతుంది. ఇట్లా ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్లో వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇట్లా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కొంచెం, తెల్లగడ్డ ఒకటి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఇది కూడా ఇందులో వేసి కొంచెం వేగనిచ్చేసుకోవాలన్నమాట పచ్చివాసన పోయే వరకు. ఈ పచ్చిమిరపకాయల పేస్టు అంటే పచ్చికారం ఇది ఇది కొంచెం వేగితే దోరగా బాగుంటుంది అన్నమాట కూర. ఈ పచ్చికారంతో మనం ఈ ఉల్లగడ్డ చేసుకుంటే రైస్లో కలుపుకొని తిన్నా, చపాతీలో నంచుకొని తిన్నా చాలా బాగుంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఇట్లా మనం ఇదంతా బాగా కొంచెం వేగనివ్వాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయల పేస్టు ఇట్లా మనం ఇది బాగా వేగితే కొంచెం బాగా ఎక్కువ రుచిగా ఉంటుంది అన్నమాట. అది కొంచెం అట్లా వేగంగానే ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనిచ్చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇవన్నీ కూడా కొంచెం బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసి ఒక్క సెకండ్ అట్లా మూత పెడదాం. ఒక్క రెండు సెకండ్లు అట్లా మూత పెట్టి ఇప్పుడు టమాటాలని బాగా కలుపుకుందాం. టమాటాలు మొత్తం ఇట్లా పేస్ట్ లాగా బాగా కలిపేసి ఇది కూడా కొంచెం బాగా మగ్గిపోవాలండి. ఇట్లాగా ఇట్లా మగ్గినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలు అయితే వేసేసుకుందాం. రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం పసుపు. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కర్లేదండి. నేను తీసుకుంది పావు కేజీ ఉల్లగడ్డలు, దానికి మూడు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కారానికి పది తీసుకున్నానండి. అవి కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి పది తీసుకున్నాను. పెద్ద కాయలు ఘాటుగా ఉండేవి అయితే మీరు ఒక నాలుగైదు తీసుకోండి, సరిపోతుంది. నేను వేసిన తెల్లకాయలు అనమాట, చూస్తున్నారు కదా. ఇట్లాంటి తెల్లకాయలు ఏంటంటే కొంచెం కారం తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే పది కాయలు దాకా వేసుకున్నాను. పచ్చగా గ్రీన్ కలర్లో ఉంటాయండి కొన్ని పచ్చిమిర్చి, అవి ఎక్కువ కారం ఉంటాయి ఘాటుగా. అవైతే మీరు ఒక ఐదు ఆరు వేసుకోండి పావు కేజీకి. లేదు అంటే ఇట్లాంటివి అయితే ఒక పది దాకా వేసుకోండి.
చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రైస్లోకే కాదు, చపాతీ, దోశ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మొత్తం మనం మొత్తం మసాలా అంతా ఇట్లా వేయాలన్నమాట. మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఈ టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి మొత్తం ముద్దగా ఇట్లా వేగిపోయాక ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు పోద్దాం. అంటే మనం గ్రేవీ కావాలి కదా, కొంచెం కొంచెం పోసుకుంటే ఆ మసాలా కొంచెం ఉన్నది కూడా ఉడికి బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. కొంచెం నీళ్ళు పోసేసి ఇది కొంచెం ఉడకనిద్దామండి. ఇది ఒక్క రెండు సెకండ్లు ఉడికిందంటే ఎంతో రుచికరమైన పచ్చిమిరపకాయల పచ్చి కారంతో ఉల్లగడ్డ గ్రేవీ రెడీ అయిపోతుంది మనకి. రెండు నిమిషాలు అట్లా మూత పెట్టి సన్నమంట పెట్టి ఉడకనిచ్చేద్దాం. ఒక్క రెండు నిమిషాలు అట్లాగా స్టవ్ సిమ్లో పెట్టేసి స్టవ్ మంటని అట్లా ఉడకనిచ్చేస్తే మనకైతే చూడండి ఇట్లా కొంచెం వేసిన ఆయిల్ మనం ఏ కూరకైనా సరే ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే అప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లేసి మనం ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చిమిర్చి ఉల్లగడ్డ కూరని రెడీగా మనం టేస్ట్ చేసేద్దాం. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయిపోయింది మనకి. చపాతీలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది, అన్నంలో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే చపాతీలో వేడి వేడిగా ఇది వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. మీకు కావాలనుకుంటే చపాతీ చేసుకున్నప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు వేసుకుంటే లాస్ట్లో, అంటే ఇట్లా కర్రీ దించేసేటప్పుడు ఒక్క సెకండ్ ముందు పెరిగేసి ఒక్క రవ్వ ఒక నిమిషం అట్లా ఉడికించి దించేసారంటే ఇంకా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనమైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ ఉల్లగడ్డ పచ్చి కారం వేసుకొని టేస్ట్ చేసేద్దాం. చా చూసారు కదండి, గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి. మనం దీంట్లో ఒక రసము ఏమన్నా రసం పెట్టుకున్నా కూడా మనం తినాలనుకుంటే తినచ్చు, కానీ రైస్ లాగా అది చాలా బాగుంటుంది.
చాలా కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది నోటికైతే. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుసుద్ది అనమాట దీని రుచి అనేది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ అన్నీ మీరు లైక్ చేసి షేర్ చేసి అట్లానే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఎంతో రుచికరమైన ఉల్లగడ్డ పచ్చిమిర్చి కారంతో కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.